పేదోళ్ళ మాట పెదలో తీట అంటారు. ఉన్నోళ్ళు ఇంట్లో ఏదన్నా జరిగింది అనుకో, ఉన్నోళ్ళు ఇంట్లో ఏదన్నా తప్పు జరిగితే లోపల లోపలనే ఒత్తుకుంటారు, బయటికి అస్సలకే రానియరు.
ఏ రాదు.
ఇక వాళ్ళన్న లేనోళ్ళ మాట అయితే ఇక తెల్లార వరకు ఊరంతా వంగుతుంది. గది కట్టనాట అవ్వ, గది కట్టనాట అని ఏదన్నా మాట్లాడితే మాట్లాడితే బడబడ మాట్లాడాలి, తిట్టితే బర్రన తిట్టాలి.
ఏయ్!
ఏయ్!
ఏంది దేనికి తప్పులేదు ఏ బాడకావు
నోరు తెరిస్తే మొత్తం బండ కూతురు పిడ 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 అతనే.
మరి లేకుంటే ఏందిరా దబ్బన మాట్లాడాల, కడుపులో అంత మనసులో పెట్టుకొని కుసబుసా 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 తెల్లారులు ఎత్తి దీనికి దానికి ఎప్పుడు కావాలని ఇక తెల్లార ముందుకే పని నేర్చుకుంటారు.
ఏయ్. ఆ.
పని అంతా తీర్చుకొని మందినా సౌతులు ఏం చేస్తారు, పక్కపోయి ఇంటి దానికి పోయి ఎగేస్తారు.
ఆ. ఆ.
దీనికి ఉన్న దానికి లొల్లి ఉట్టొచ్చేదాకా వాళ్ళ మనసునే పట్టదు.
ఆ.
అందుకొరకే అవ్వా అయితే నా గుడిసె మంది కొమ్మలు ఎందుకు గాల పెడతానంటావా?
ఆ. ఆ. ఆ.
నాది 7 కమ్మల గుడిసె, దెబ్బెత్తే ఒడిసె, ఎండాకాలమేమో గలగల, వానకాలమేమో బొల బొల.
ఆ. ఆ. ఆ.
ఇవాళ రేపు కేసీఆర్ పని పెట్టిన కాంచెల్లి, కరువు పని పెట్టిన కాంచెల్లి ముసల్నా సౌతులు కూడా ఇంటికాడ ఉంటలేరు.
ఆ. ఆ.
ఎందుకే
పిడిలేని కొడలు పట్టుకపోతారు, ఆ చెత్త ఈ చెత్త పోతారు, 11 కాకముందుకు ఆధార పడతారు, ఇంటికాడ పడతారు. ఇక ముసలోళ్ళు వంగ పడుతుందని ఒకపోతే నలుగురు ఏమంటారు, ఏ దీనికైనా నలుగురితోనే బాధ.
అంటారు?
మంచిగానే బతికిర్రు అనుకో, కొద్దిగా ఉండి బతికేంట వాళ్ళకేంద్రైనా ఏందిరా ఈ పిల్లం చేసుడైనా మొగడు చేసుడైనా బొచ్చడు సంపాదించారు ఏ వాళ్ళకేందో అంటారు. ఇక పుస్తకన గుడిసున్నది అనుకో, ఇటు మొగడు తాగుడైనా పిల్లం తాగుడైనా ఇక సంసారం ఎక్కడే ఉంటుందవ్వా అని అట్లా అంటారు. ఇక పుస్తకన తాగుబోతోళ్ళు ఉన్నారు అనుకో, ఏ వాడు తాగుబోతోడు కాదురా అంటారు. ఇక తాగకపోతే వాడు పిసనారోడు కాదా అంటారు. ఏ దీనికైనా లోకంతోనే బాధ అవ్వా.
ఓయ్!
అయితే ఇక నేను పడుతుందని ఇంటికాడ ఉంటే ఎట్లా అనుకోని ఇంత నేను తట్టును గడబర పట్టుకొని కరువు పని వేయినా. ఎవడో బాడకావు నా ఇంటి పక్క పోయిన పరాంటి షాప్ పెట్టిండు.
Belt shop.
ఇక బెల్ట్ షాప్ పెడితే తాగిన బాడకావులో వాడు సిగరెట్ తాగుతాడు, వాడు అంబారు బొక్కుతాడు, వాడు బీడి తాగుతాడు. నేను తాళం పెట్టుకొని నేను కరువు పని వేయినా. వేయినాక ఎవడో బాడకావు బాగా తాగిన నా గుడిసె పక్క పోయిన వన్నాడు, అగ్గిపుల్ల గీకిన అటు వాడేసి ఇంటి మొక్కని వేయింది. అది కమ్మల గుడిసేనా అంటుకున్నది, బర్ర అన్నది, బుర్రు అన్నది,
ఆ. కాలి కూలిందా?
కాలి కూలింది.
అయ్యో పాపం.
నా గుడిసె కాలింది అని మిసుడు కాలు కొడితే అక్కడ కాలు లేపి ఎవరో పాప పుణ్యాత్ముడు కొట్టిండు.
ఎవరు కొట్టిర్రా నీకు మిసుడు కాలు?
అంటే నీకు సెల్లు ఉన్నదా?
అప్పుడు కైన్ బాక్సురా
మరి బాక్స్ ఎడగట్టుకొని పేరు
కైన్ బాక్స్
ముడ్డి కట్టుకొని కరువు పని చేసిన లంచపురం గాడెత్తారా ఎన్నో చేసిర్రు కంటి.
మరి కైన్ ఎక్కడ వేసుడు? ఎక్కడ వేస్తారు మరి? ఆ, వైఫై కనెక్షన్ ఇచ్చుకున్నావా?
అయితే ఎక్కడ కాళ్ళు లేపినా నా గుడిసో నా తడుకో నా గుడిసో నా తడుకో మంది నా సౌతుల కోళ్ళ నచ్చి నిన్ను తవ్వేది కాదు గుడిచ్చా అని గొడ్డోరినట్టు
ఆ,
ఒరితే కాలిపోయిన గుడిసె లేచేస్తుందా?
లేవదు లేవదు.
రాదు.
రాదనుకోని ఆ పైస ఈ పైస వేసుకొని నన్ను కాగితాలు పట్టుకొని మండల ఆఫీసులో పండు తిరుగుడు పెట్టిన.
ఆ,
ఎందుకు బుజ్జావా?
ఆ,
కోటరు కోటరు
ఆ.
ఏం కోటరు? ఐబీ కోటరా, ఎంసీ కోటరా, రాయల్ స్టాకా, ఏం కోటరా?
నాకు
గాడి కోటరా తిరుగుతావు రంజముండా.
లంచం ఉండా ఆ కోటలో కలవాటని కొమ్మలు కలబెట్టుకున్నావు లంచం ఉండా.
ఊని పాంచిని ఆడదానికి ఇన్ని కోటాలు ఎరికైనా నాకు ఇవాళ తెలియదు ఒక గుడంబ బట్టలు తప్ప.
అబ్బా సంసారి
గందుకే గిట్టున్నావు లంచం ఉండా.
అయితే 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 గా కోటరు కాదు,
సంసారికి ఏం తెలియదు. ఒక సతీష్ ఎవరు తెలియదు దానికి.
ఏ కోటరు?
ఏ కోటరమ్మా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఇత్తలేడా డబుల్ బెడ్రూమ్?
ఓహో, గృహలక్ష్మి.
ఆ పథకం వత్తదని కాగితాలు పట్టుకోపోతే ఒక్క బాడుకవు నన్ను దేకుతలేడు.
ఆహా.
అయ్యో, మీది ఏ మండలం?
మాది ఓదెల మండలం.
మాది కూడా ఓదెల మండలమే. రేపు పొద్దుగాల రా, అందరితో దేకిత్త అక్కడ నేను.
అని మందనం తెస్తే నన్ను దేకుతలేడు కాదు.
ఇక మీ మండలంలో మిమ్మల్ని దేకరు కానీ మా మండలంలో ముత్తార మండలం నిన్ను రూము రూముకు తెగిపిస్తా.
ఓ బాడకావు, నా మండలంలో ఆధార్ కార్డు చెల్లుతుందా? నీ మండలం రా, నీ మండలం ఊలిపోను.
దేకుడే ఏ దేకుతలేరా దేకిపిత్తరా.
గట్ల కాదవ్వా, ఇట్లయితే ఒక్కదాన్ని దేకరాని ఉడుకుడుకు గూడు తీసి మంది కొంపల మీద వారవస్తే వాళ్ళు నాలుగు కొంపలు కాల్తే వాళ్ళు నలుగురు, నేను ఒక్కదాన్ని పోయి మండల ఆఫీసులో ధరణ వేస్తే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తారా అని,
పోతే కాల్తే పోయి చేస్తే ఏ రేవంత్ రెడ్డి.
కేసీఆర్ ఎక్కడ లంచ?
రేవంత్ రెడ్డి డబుల్ బెడ్రూమ్ ఇస్తాడా అని మంది కొంపలు కాల పెడతానా దొరసాని గారు.
ఆ, ఆ,
అందుకొరకే ఆడదానికి ఇగురవాన్ని ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి అంటారు.
ఆ,
ఆడదానికి ఇగురం ఈపు గట్టిగా లేకపోతే ఆడదాని బతుకు కొంకనక్కల పాలు.
ఆ,
చూడుండ్రి, తాగుబోతు బాడకావులు ఏ బాడకావైనా ఆడదాన్ని ఎంటికలు మలేసుకుంటూ గుద్దుతాడు.
ఆ,
అప్పుడు కొట్టే బాడకావుకు బాగా ఎంటికలు ఉండాలి ఆడోళ్ళకు.
ఆ,
ఇక గొర్రె తోకలో జానడే ఉండాలి.
ఆ, ఆ, ఆ,
ఈ జానడు జడకు మూరెడు సౌర వేయాలి. తాగుబోతోడ ఏం ఏర్పడుతుంది?
ఆ, ఆ,
వాడు వచ్చి ఎంటికలు పడతాడు, వాని చేతి పోయి సౌరం పడుతుంది, మనం పోయి రోడ్ ఎక్కాలి. రోడ్ ఎక్కినాక లబలబ మొత్తుకున్నాక నలుగురు దిగుతారు. దిగి ఏంద్రా పోడా బాడక మానవ ఉన్న అదిరా, పొద్దున్నాక పోయిపోయి వచ్చిన పోరిని కొట్టబడితే నీ చేతులు చెట్లలో ఉన్న నాలుగు తిడితే ఆడు ఇచ్చేది మలుచుకుంటాడు, ఇంట్లో పోతాడు.
ఆ, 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 ఆ,
ఇక ఈపు కట్టుకున్నది అనుకో, మొగుడు ఎంత గుద్దుకున్నాడు.
ఆ, ఆ.
అందుకొరక ఎగిరవన్నీ ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి.
అంటే ఇప్పుడు
బిడ్డ నీ రెండు గట్టిగానే ఉన్నాయి కానీ ఏంది కొడుక?
అంటే ఇప్పుడు నీ సోపతికి నలుగురు ఇల్లు కలబెడుతున్నావు అన్నట్టు.
అవు కొడుక,
మరి ఆ వాడ కట్టుకోగానే పిల్లలు పోతావు పోతావా చిన్నవా?
నేను ఈ ముసల్తనానికి ఎవరి చేతిలో పెడతావురా? వాడే సొంటోడు ఈ ఆనకాలం దినం నన్ను ఏడవాండ పెడతాడో, నన్ను ఎంత గోస ఉంచుకుంటాడు.
మరి నేను చిన్నబాబు ఎవరి మీద
నీ చిన్నవాడు మొందాన పెడితే వాడు ఉంటేది లేకుంటేది రా, వాడు ఎంత అయ్యో అని పడతా.
మంచోడైతే పోతావా?
నేను పోను.
దాసి, ఇక ముచ్చట అట్లుండదు కానీ నా గర్భవాసందు కొడుకు లేక బిడ్డ లేక కోటి దేవుళ్ళ పూజ పోతున్నా. ఎంత సోపతి ఉండాలి దాంట్లో సాయిత ఉండాలి. అల్లి పువ్వు ఒకటైనా అర్థాలు వేరే ఆడోళ్ళ మనం ఆడోళ్ళకి ఎరకంటారు. మొగిలి పువ్వు ఒకటైనా మోసాలు వేరే మొగళ్ళ మనం మొగళ్ళకి ఎరకంటారు. కాబట్టి ఎంత సోపతి దాంట్లో సాయిత వస్తావా అని పిలిచిన వస్తావా అని.
పెళ్ళయింది.